ఏబు ఊజు దేశములో గొప్ప ధనవంతుడు, ఒక రాజుకు తగినంత ఐశ్వర్యం కలిగిన వాడు ఏబు. అలాంటి ఏబు ఊహించని రీతిలో మొత్తం కోల్పోయాడు. 10 మంది పిల్లలు, చక్కని భార్య, దాసదాసి జనాంగం, పొలములు, ఎడ్లు, ఒంటెలు, గాడిదలు, రకరకాల పశువులు. అప్పట్లో పశువులే పెద్ద సంపద. గొర్రెలు కాసే గొర్రెల కాపర్లకు గొర్రెలే ఆస్తి. అప్పటి రోజుల్లో ఈ పశు సంపద ఎంత ఎక్కువ ఉంటే అంత గొప్ప ధనవంతుడు అతను. ఒక రకంగా చెప్పాలంటే ఒక రాజుకు తగినంత ఐశ్వర్యం ఏబు కలిగి ఉన్నాడు. సంతానపరంగా సమృద్ధే, ఆర్థిక పరంగా సమృద్ధే, పశుపక్షాదుల పరంగా సమృద్ధే, ఏది తక్కువ లేదు. అష్టైశ్వర్యాలతో తులతూగుతున్నాడు అంటారు కదా, అట్లా అన్నీ ఉన్నాయి ఏబుకి. ఇలా జీవిస్తున్న ఏబు జీవితంలో సడన్గా విషాదాలు ప్రారంభమైనాయి. ఎందుకు అవి జరిగినాయో మీకు తెలుసు. ఒకరోజు దేవుడు తానున్న ప్రాంతంలోనికి దేవదూతలను పిలిచినప్పుడు భూలోకాన్ని ఏలుతున్నటువంటి శత్రువు అయిన సాతాను కూడా అక్కడికి వెళ్ళాడు. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే భూమి మీద ఇటు అటు తిరుగుతా వస్తున్నా అన్నాడు. అట్లయితే భూమి మీద నా సేవకుడైన ఏబు సంగతి విచారించితివా, ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై ఉండి యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. భూమి మీద అలాంటోడు ఇంకొకడు లేడన్నాడు. అప్పుడు ఇతను అన్నాడు, ఏబు ఊరకనే నీతిమంతుడయ్యాడా? నువ్వు అతనికి అతనికి కలిగిన సమస్తానికి ఆశీర్వాదం ఇచ్చావు, కంచె వేశావు. మరి నువ్వు ఆశీర్వదించినప్పుడు ఎవరైనా చేస్తారు భజన, నువ్వు సమస్యను కల్పించి చూడు, అప్పుడు రంగు బయటపడిద్ది అన్నాడు. నేను ఎప్పుడో టెస్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు అతనికి అతనికి కలిగిన సమస్తమునకును అతని ఇంటి వారికి కంచె వేశావు. వెళదామని ట్రై చేశాను, కానీ మొహం పగిలి మళ్ళీ వెనక్కి వచ్చా. కాబట్టి ఆ ఏబు గొప్పతనం ఏందో, ఆ ఏబు నిజాయితీ ఏందో, ఆ నమ్మకత్వం ఏందో, ఆ రంగు తేలాలంటే నాకు పర్మిషన్ ఇవ్వు, నేను వెళ్ళి అప్పుడు నీకు క్లారిటీ ఇస్తా అన్నాడు. అంటే ఏమంటావు అంటే, ఏబు ఖచ్చితంగా ఏబు ఆశీర్వదించబడ్డాడు కాబట్టి నిన్ను మయంపరుస్తున్నాడు, కానీ ఏబు సమస్యను ఎదుర్కొంటే ఖచ్చితంగా నీ ముఖం ఎదుట నేను నిన్ను దూషించి నీకు దూరం అవుతాడన్నాడు, నీకు దూరం అవుతాడన్నాడు. అది జరగదన్నాడు దేవుడు. ఛాన్స్ ఇవ్వు చూపిస్తా అన్నాడు సాతాను. సరే పో, అతని ప్రాణమును మాత్రం ముట్టవద్దు, అతని కలిగిన సమస్తాన్ని నీకు అప్పగిస్తున్నా, ఏం చేస్తావు చెయ్యిపో అన్నాడు. అక్కడ స్టార్ట్ అయింది. నిద్రపోయేవాళ్ళు ఒక్కసారి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
రైట్, మెలుగుతున్న వాళ్ళు చెప్పండి. బాగుంది. అంటే నిద్రపోయే వాళ్ళు ఎవరు లేరు, అందరు లైన్లో ఉన్నారు. ఒకళ్ళన్నా హల్లెలూయా అంటారేమో చూసా కానీ ఎవరు చిక్కలా. సరే మళ్ళీ ఇంకోసారి ట్రై చేస్తాను, చూద్దాం ఏమైనా చిక్కుతారేమో. ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య ఈ ఛాలెంజ్ వచ్చిందో సాతాను గడికి పర్మిషన్ ఇచ్చాడు. ఇక వాడు పోయి మొత్తం పాపం యోబుని నాశనం చేయడం మొదలుపెట్టాడు. పశువులు పోయినాయి, ఒంటెలు పోయినాయి, ఎడ్లు పోయినాయి, ఆ గాడిదలు పోయినాయి, దాసదాసి జనాంగం పోయారు, పిల్లలు 10 మంది పిల్లలు ఒక్కసారే చచ్చిపోయారు. ఎంతో విధేయురాలు వినమ్రురాలైన భార్య ఏదో దెయ్యం పట్టినట్టు తిరగబట్టం మొదలుపెట్టింది. ఎంత దారుణ స్థితిలో ఉన్నవాడైనా సరే భర్త బతికుండాలని కోరుకునే ఉత్తమురాలైన యోబు భార్య దేవుణ్ణి తిట్టంటుంది, నువ్వు జావంటుంది, దేవుణ్ణి తిట్టంటుంది, నువ్వు జావంటుంది. అంతా రివర్స్ అయిపోయింది. ఎంతో అద్భుతమైన ఆరోగ్యం, దేహదారుఢ్యం కలిగినటువంటి యోబు రోగిష్ఠుడైపోయాడు. ఆ రోగం కూడా ఎలాంటి రోగం అంటే విపరీతమైనటువంటి జిల. ఆ తట్టుకోలేక బూడిదలో కూర్చొని చిల్లపెంకు తీసుకొని దేహాన్ని ఆ చిల్లపెంకుతో రువ్వుకునేటువంటి పరిస్థితి. ఇంత దారుణమైన స్థితికి వెళ్ళిపోయాడు యోబు. అష్టైశ్వర్యాలు కలిగినటువంటి యోబు ఇంత దారుణ స్థితికి వెళ్ళిపోయాడు. స్నేహితులు వచ్చారు, యోబు ఫ్రెండ్స్. అల్లంత దూరంలో యోబును చూసి, యోబు బాధను చూసి, యోబు ఒకప్పుడున్న స్థితి ప్రస్తుతం ఉన్న స్థితిని చూసి, అరే రే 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 మన యోబు పరిస్థితి ఇట్లా మారిపోయింది ఏందిరా అని వాళ్ళు తట్టుకోలేక 7 రోజులు ఉపవాసం ఉన్నారు. యోబుకు కలిగిన శ్రమను చూసి. 3 రోజులు కాదు, ఎన్ని రోజులు? 7 రోజులు తిండి తిప్పలు మానేసి వాళ్ళు కూడా దుఃఖాక్రాంతులై కూర్చున్నారు. తర్వాత వాళ్ళు యోబు దగ్గరకు వచ్చి వాళ్ళు కూడా మాటలతో గాయపరచడం మొదలుపెట్టారు. ఈ కథ 37 అధ్యాయాలు జరిగింది. 3వ అధ్యాయం నుండి మొదలుకొని 37వ అధ్యాయం దాకా నడిచింది. ఇక 38వ అధ్యాయం దగ్గర మనం చూస్తే ఇక దేవుడు యోబుకు ప్రత్యక్షమవుతున్నాడు. ఏమండి, ఒక స్తోత్రం చెప్పండి యేసయ్యకి గట్టిగా.
38వ అధ్యాయం దగ్గర ఇక సుడిగాలిలో యెహోవా యోబునకు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, నీటి గుర్రం సంగతి యోబుకు అవసరమా? మకరము అంటే మొసలి. ఇప్పుడు మీరు 40 అధ్యాయం 15 వచనం నుంచి 24 వచనాల వరకు నీటి గుర్రం స్టోరీ, 41వ అధ్యాయం నుంచేమో మకరం స్టోరీ అంటే మొసలి స్టోరీ, 38వ అధ్యాయంలోనేమో భూగ్రహం యొక్క నిర్మాణం. 38లో అసలు అన్నీ కోల్పోయి దివాళా తీసి శరీరం కూడా రోగగ్రస్తమై భ్రష్టు పట్టిపోయి ఆయన అల్లాడుతుంటే దేవుడు ప్రత్యక్షమైనప్పుడు యోబుతో ఏం మాట్లాడాలి? ఒక్కసారి మీరు ఆలోచించండి. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు యోబుతో ఏం మాట్లాడాలి? ఏబో నువ్వు తప్పులు చేసావు, అందుకు శిక్షగా వచ్చిందనో, లేకపోతే నువ్వు మరి మంచోడివే కానీ పరిశోధన కోసం వచ్చిందనో, లేకపోతే నీ బాధలు పోతాయిలే నాయన అనో, తిట్టటమో లేకపోతే కొంచెం ప్రోత్సహించడమో చేయవయా? బాధల్లో ఉన్న భక్తుడి దగ్గరకు వచ్చి అసలు అతను బాధలేంది, అతడు కోల్పోయింది ఏంది, అతడికి పట్టిన దరిద్రం ఏంటి, నువ్వు వచ్చి అతనికి చెప్పే స్టోరీలేంది? ఓ ప్రశ్న. స్తోత్రం. ఇది మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చదివితే ఆలోచిద్దాం కానీ మనం ముందు అసలు చదవలేదు కదా, అసలు గొడవే లేదు. చదివితే కదా మనకి ఇట్లాంటి డౌట్లు. అంత చాకిరి మనం చెయ్యం. మనం ఇది చదువుకుంటూ కూర్చుంటే సెల్ ఫోన్ ఎవడు చూస్తాడు? కాబట్టి మనం అంత చాకిరి పెట్టుకోం, ఇట్లాంటి చదివే సెక్షన్ పెట్టుకోం. మనం లోకాన్ని చూడాలా. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదని పెద్దోళ్ళు సామెత మాట్లాడతారు. అందులో వచ్చేది లేదు, సచ్చేది లేదు, కానీ చెత్త అన్నీ పెట్టుకొని బుర్రంతా పాడు చేసుకొని గందరగోళం అయిపోతున్నాయి కొన్ని బతుకులు. మిమ్మల్ని కాదులే, అట్ట బతికే బతుకుల సంగతి చెబుతున్నా నేను. స్తోత్రం. ఏమండి, అట్ట అయిపోయినాయి కొన్ని జీవితాలు. ఏం చేద్దాం, ఎంత చెప్పినా పాపం వాళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు నిజమే కరెక్టే అనుకుంటారు, అవతల బాగానే మెంటలు ఎక్కుతుంది. మార్చుకున్నోడు ధన్యుడు, అట్టనే కొనసాగినోడు ఏం పొందుకుంటాడు, ఏం పొందడు. సరే వదిలేద్దాం. ఏం వదిలేద్దాం, ఈ హెచ్చరికను వదిలేయద్దు, ఆ పాయింట్ను పక్కన పెడదాం, మ్యాటర్లోకి వద్దాం.
ఇప్పుడు యోబు సమస్యల సంగతి ఏంటి? దేవుడు వచ్చి నీకు నీటి గుర్రం సంగతి తెలుసా అని దాని గురించి అంగాంగ వర్ణన చేస్తున్నాడు. దాని ఎముకలు గొట్టాలు, దాని శరీరం ఎంత, దాని పర్సనాలిటీ ఎంత, దాని ప్రతాపం ఎంత, నదీ ప్రవాహం వచ్చి దాని మీద పడ్డ లెక్క చేయదు అని దాని ధైర్యాన్ని గురించి అరే రే వర్ణించి వర్ణించి మాట్లాడుతున్నాడు. యోబు పరిస్థితిని చూసి ఇక్కడ దేవుడు మాట్లాడే మాటలను చూస్తే అతను ఉన్న పరిస్థితులు వేరు, ఈయన మాట్లాడేది వేరు, అసలు సంబంధమే లేదు. భూగ్రహం ఎట్ట నిర్మాణం ఏందో నీకు తెలుసు అంటాడు. ఇప్పుడు అదే ఆయనకు తెలియాల్సిందే. అది తెలియకనా ఆయన ఆ గతి పట్టాడు. భూగ్రహం నిర్మాణం తెలియకనా ఆయన అన్నీ పోగొట్టుకున్నాడు. ఈ స్థితిలో నువ్వు వచ్చి భూగ్రహ నిర్మాణం ఎలా ఉందో చెప్పాలా? ఇప్పుడు అదే నువ్వు చెప్పాల్సింది. ఏమయ్యా, యోబు కాబట్టి మౌనంగా ఉన్నాడు, కానీ అసలు నువ్వు నేను ఆడుంటే అసలు నువ్వు ఎట్లా దేవుడు అయ్యావయ్యా? నువ్వు అసలు కనీసం ఇంత కామన్ సెన్స్ లేదు నీకు. కాదయా, నేనున్న పొజిషన్ ఏంది, నువ్వు నీటి గుర్రాలు నీటి మాకెందుకు ఇవన్నీ? భూమి ఎట్ట పుట్టిందో నీకు తెలుసా? నక్షత్ర రాసులు వచ్చేటట్టు నువ్వు చేస్తావా? మృగశీర్ష నక్షత్రానికి నువ్వు కట్లు విప్పుతావా? కృతికా నక్షత్రం సంగతి నీకు తెలుసా? ఈ నక్షత్రాలు భూములు జంతువులు గోలేంది మాకు, మా బాధలేంది, నువ్వు ఇవన్నీ చెప్పుకొచ్చేది ఏంది? ఓ ప్రశ్న. ఏమండి, మనకి బ్రెయిన్ ఇచ్చినోడు ఎవరు? ఏదన్నా కొద్దిగా జ్ఞానం మనం కలిగి ఉన్నామంటే అది మనకి ఇచ్చినోడు ఎవరు? కళ్ళు ఇచ్చినోడు, చెవులు ఇచ్చినోడు. ఆయన పిచ్చోడా? ఏమయ్యా, ఆయనేం పిచ్చోడా? ఆయన జ్ఞానం లేనోడా? కానీ కొన్నిసార్లు దేవుని చర్యలు, దేవుని కార్యాలు మనకి వెర్రితనంగా అనిపిస్తాయి. మొదటి కొరింథీ పత్రిక, మొదటి కొరింథీ పత్రిక చూడండి, మొదటి అధ్యాయం 25వ వచనం చూడు.
దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది.
దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానం కంటే జ్ఞానం గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది.
దేవుని వెర్రితనం అంటాడు. దేవునికి ఉన్న పిచ్చితనం ఉందా? వెర్రి అంటే పిచ్చి. దేవునికి ఏమన్నా వెర్రితనం ఉందా? కానీ ఇక్కడ ఏమంటున్నాడు? దేవుడికి ఒకవేళ వెర్రితనం ఉందని నీకు అనిపిస్తే ఆ వెర్రితనం కూడా నీ జ్ఞానానికి మించిందిరా నాయనా అంటున్నాడు అక్కడ. దేవుడు ఏదన్నా పిచ్చి చేష్టల్లాగా చేసినట్టు నీకు అనిపిస్తే ఆ పిచ్చి చేష్టల వెనక కూడా నీ మేధస్సు కందని రహస్యం ఉంటదిరా, జ్ఞానం ఉంటదిరా, వెర్రిమాలోకం అంటున్నాడు. వెర్రిమాలోకం అంటున్నాడు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, అల్పజ్ఞుడైన మానవుడు, అకాయ్ జాగ్రత్తగా నాకాయ్, అల్పజ్ఞుడైన మానవుడు అంటే అల్పజ్ఞానం కలిగిన మానవుడు కొన్నిసార్లు దేవుని కార్యాలను అర్థం చేసుకోలేడు. అవి అతనికి వెర్రితనంగా అనిపిస్తాయి. నీకు వెర్రితనంగా దేవుని పనులు అనిపిస్తున్నాయి అంటే నువ్వు పిచ్చోడివి, దేవుడు కాదు. దేవుడు చేసిన కార్యాలు ఏవైనా తిక్కలు తిక్కలుగా పిచ్చి పిచ్చిగా నీకు అనిపిస్తే అది నీ పిచ్చితనంగానే, అది దేవుడి పిచ్చితనం కాదు. దేవుడి పిచ్చితనం కాదు. ఆయన ఆయన జ్ఞానానికి మితి లేదు, ఆయన మేధా సంపత్తికి తిరుగులేదు, తిరుగులేదు. ఇన్ని తెలివితేటలు ఉన్నాయా మనకి? ఇన్ని తెలివితేటలు మనకు వచ్చేటట్టు చేసినోడు ఎవరు? ఆయన. కాబట్టి ఏబు ఉన్న శ్రమ, ఏబు ఉన్న పరిస్థితులు వేరు, కానీ ఏబు దగ్గరకు వచ్చి దేవుడు మాట్లాడే సంగతులన్నీ వేరు. ఏబు ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? దాదాపు 33వ అధ్యాయం నుంచి 37వ అధ్యాయం దాకా తన సమస్యలను ఎకరు పెడుతున్నాడు స్నేహితులకి. నాకు అన్యాయం చేశాడు సర్వశక్తుడు, ఇన్ని బాధలలో నన్ను పడేశాడు, నాకు కలిగిన శ్రమ ఘోరమైంది, నేను ఎవరికి అన్యాయం చేశా, నేను ఆయనకి నేనేం ద్రోహం చేశా, నాకెందుకు ఇంత దారుణమైన పరిస్థితులు ప్రాప్తించాయి అని ఓ అబ్బా మొత్తుకొని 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 3:37 అంటే చూడండి, 3వ అధ్యాయం దగ్గర నుండి 37వ అధ్యాయం దాకా అంటే ఎన్ని అధ్యాయాలు నడిచింది ఏమో అయ్యా, అంతేనా? అంటే ఇన్ని అధ్యాయాలు ఆయన సోప వెళ్ళబోసుకున్నాడు యోబు. ఆయన సోప అంటే ఆయన బాధ. నిజమే, ఒకరిని ఇద్దరిని కోల్పోతేనే మనం తట్టుకోలేం మన ఫ్యామిలీలో. కానీ యోబు కడుపును పుట్టినటువంటి పిల్లల్ని, ఏమండి, అన్ని బాధల కంటే కూడా పెద్ద కోత కడుపు కోత, తట్టుకోలేని కోత అది, సహించలేని భరించలేని బాధ అది. తమ కన్న బిడ్డ తమ కళ్ళ ముందు రాలిపోతే అది జీర్ణం కాదండి, అంత తేలిగ్గా అల్లాడిపోతారు.
అది చిన్ననాటి నుంచి బలహీనుడుగా ఉండి ఏదో ఇదైపోతే అది వేరే సంగతి. కానీ అన్ని సంవత్సరాలు పెరిగి పెద్దోళ్ళై ఆరోగ్యంగా ఉండి చక్కగా చేతికి అక్కరకు వచ్చిన స్థాయిలోకి వచ్చిన తర్వాత బిడ్డలు రాలిపోతే ఆ బాధ, ఆ వేదన వర్ణనాతీతం. అలా గాయపడిన బిడ్డల్ని ఓదార్చడానికి కూడా నాకు భయం కలుగుద్ది. ఏమని ఓదార్చాలి? అయితే దేవుని వాక్యాన్ని ఉంది కదా, వాళ్ళని ధైర్యపరుస్తా, నిరీక్షణ ఉందలే మనకి, వాళ్ళు చచ్చిపోలేదు, దేవుని దగ్గర ఉన్నారు, పరదైసు మహిమలో ఉన్నారు, యేసు ప్రభు రెండో రాకడలో వాళ్ళని కూడా తీసుకొస్తాడులే, కొద్దిగా ఓపిక పట్టండి, మీరు అక్కడికి వెళ్ళటం కానీ లేదా వాళ్ళని ఇక్కడికి తేవటం కానీ జరిగిద్ది, వాళ్ళైతే చచ్చిపోలేదు, తప్పకుండా నీ వారిని నువ్వు చూస్తావని ఓదారుస్తా. కానీ ఆ బాధని మింగటం మాత్రం అబ్బో తట్టుకోలేని బాధ అది. కానీ ఏకంగా 10 మంది పిల్లల్ని కోల్పోయిన బాధ ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించండి. అది యోబు బాధ. చేదు విషాన్ని మింగినట్టుంది సార్ నా బాధ, ఏం చెప్పేది నీకు అని దాన్ని వర్ణించి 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 వర్ణించి, మీరు అన్నారు కదా 34 అధ్యాయాలని, మొత్తం అదే గోల. పాపం ఇంతసేటు అల్లాడిపోతే యోబు దగ్గరికి వచ్చి అంటాడు, భూమి ఎట్ట చేశారు నీకు తెలుసా? నీటి గుర్రం సంగతి నీకు తెలుసా? ఏమయ్యా ఏందయ్యా నీ మాటలు? ఎందుకంటే చెప్తా వినండి. నీటి గుర్రం యొక్క బలాన్ని గురించి, దాని పరిమాణాన్ని గురించి, దాని పర్సనాలిటీ గురించి దేవుడు మాట్లాడాడు. మకరం అంటే మొసలి, మొసలి యొక్క పరిమాణం, పర్సనాలిటీ, దాని దేహ దారుఢ్యం గురించి కూడా మాట్లాడాడు. బాయ్ జాగ్రత్తగా విను. భూగ్రహం యొక్క నిర్మాణము, దాని పునాది, దాని పరిమాణాన్ని గురించి దేవుడు మాట్లాడాడు. అంటే దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడంటే యోబుకి, నీ సమస్యల పరిమాణాన్ని గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నేను సృష్టించినటువంటి సృష్టి యొక్క పరిమాణం, అందులో నేను నిర్మించిన జీవుల యొక్క పరిమాణం, వాటి విషయంలో నేను కనపరిచిన జ్ఞానం, నా పనితనం ముందు నువ్వెదుర్కొంటున్న శోధన ఎంత? అర్థం కాలేదా? కొంచెం డిమ్ముగా వెలిగింది బల్బు. హల్లెలూయా, హల్లెలూయా. సువిశాలమైన భూగ్రహమునకు నేను పునాదేశాను, నేల మంటిని కొలిచిపోశాను, సముద్రాలకు మేర నిర్ణయించాను, ఆకాశాన్ని చాపలాగా విశాలపరిచాను, సూర్యచంద్ర నక్షత్రాదులను ఏర్పరిచాను. నేను చేసిన ఒక నక్షత్రం సైజు నీకు తెలుసా?
ఎలాంటి పరిమాణం, ఎంత పెద్ద సైజు వాటిని నేను చేశాను అన్నొద్దు నాన్న. భూగ్రహం సంగతి చెప్పు నాన్న. నువ్వు ఈ భూగ్రహం యొక్క పర్సనాలిటీతో పోల్చుకుంటే అందులో నువ్వెంత, నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు ఎంత? అర్థమైందా? అంటే ఏం చెబుతున్నాడంటే, నాయనా యోబు నేను పిచ్చోణ్ణి కాదు, నాయనా యోబు నేనే వెర్రోణ్ణి కాదు, నాకు అన్యాయం చేశాడు, నా విషయంలో ఎలా ఉన్నాడు, అలా ఉన్నాడు, అట్లా చేశాడు, ఎట్లా చేశాడు, ఓ అల్లాడిపోతున్నాను, నా బాధ ఎవడు. నేను పిచ్చోడిని కాదు, వెర్రోణ్ణి. నా జ్ఞానం తెలుసా అసలు నీకు? నేనేందో తెలుసా నీకు? కొంచెం చూపిస్తాను చూడని భూగ్రహ నిర్మాణాన్ని గురించి మాట్లాడాడు, నక్షత్ర రాసులు వచ్చేటట్లు చేసే విషయం మాట్లాడాడు, భూమి మీద వాటికున్న ప్రభుత్వాన్ని గురించి మాట్లాడాడు, ఆయన సృజించినటువంటి భయంకర జంతువులను గురించి మాట్లాడాడు. టోటల్గా ఆయన ఏం సూచిస్తున్నాడంటే, ఇంత పెద్ద ప్రకృతిని, ఇంత సమస్తాన్ని నిర్మించిన నేను, నా జ్ఞానం ఎక్కడ? నాతో వాదిస్తున్నావే సమస్యలనెత్తి, నువ్వెక్కడా, నీ సమస్యలు ఎక్కడా? చూడు ఒకసారి, నీ వల్ల ఇదేం చెయ్యి. ఒక నీటి గుర్రాన్ని చేయనానా, ఒకటి చేయనానా? నువ్వు భూగ్రహానికి పునాది వేసాను, ఏమన్నా చేస్తావు నువ్వు? చూడమ్మా, ట్రై చేస్తావు నువ్వు? ఏందయ్యా ట్రై చేసేది? అసలు నేను ఆ నేల మట్టి నుండి నిర్మించబడ్డోడిని, అసలు ఆ నేలను రెడీ చేసినోడి నువ్వు, నేను చేసేది అవునా? అంటే నా మేధస్సుకి నీ మేధస్సుకి తేడా ఉందంటావు. ఉన్నట్టే ఉంది, ఉన్నట్టే ఉంది కాదు, చివరకు ఒప్పుకున్నాడు. ఏమన్నా తెలుసా? నేను నీచుడను అన్నాడు, నేను హీనుణ్ణి. అంతేకాదు, నీ క్రియలను గూర్చి నేను తెలుసుకున్నాను అన్నాడు, చదువు 42:1 నుంచి చదువు.
అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను, నీవు సమస్త క్రియలను చేయగలవాడవనియు నీవు ఉద్దేశించినది ఏదియో నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకుంటుని.
అప్పుడు యోబు యెహోవాతో ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను. అద్దుగో ఒక్కసారి మీరు చదవండి ఆ మాట.
జ్ఞానములేని
నీవు సమస్త క్రియలను చేయగలవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని.
నువ్వు ఏదైనా ఒకటి ఉద్దేశించావు అంటే అది వేస్ట్ కాదు, నిష్ఫలము కాదు, ఖచ్చితంగా దాని వెనక ఏదో ఫలం ఉంది. దేవా దేవా, నీవు సమస్త క్రియలను చెయ్యగలవు. ఏం లేదు, దేవుడు మాటలతో సమాధానం కాదు, కొన్నిసార్లు క్రియలతో సమాధానం చెబుతాడు ఆయన. తెలుసా మీకు? కొంతమంది చెయ్యకుండా చేస్తానని చెబుతారు, కానీ దేవుడు చేసి చూపించి మాట్లాడతాడు తర్వాత. లోకంలో నీతిని గురించి చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నీతిని గురించి మాట్లాడిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. కానీ ప్రకటించిన నీతిని బ్రతికి చూపించిన ఒకే ఒక్కడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు. అంత కష్టపడొద్దులే, ఎందుకు అవసరం లేదు, మీరు మరీ ఎక్కువ చాకరీ చేస్తున్నారు. యేసు ప్రభు గొప్పతనం, దేవుని గొప్పతనం అది. మాటలు కాదు, చేతలు ఉంటాయి అక్కడ, అది విషయం. మనకేమో మాటలు ఎక్కువ, చేతలు తక్కువ. దేవుడికి మాటలు కాదు, ముందు చేతలు ఉంటాయి. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అన్నాడు. ఎలా ప్రేమించాలో, ప్రేమించి ఎలా ప్రాణం పెట్టాలో పెట్టి చూపించాడు ఆయన, ప్రాణం పెట్టి చూపించాడు. అది యేసయ్య అంటే. ఆయన క్రియలు చేసే దేవుడు, క్రియలు చేసే దేవుడు, మాటలు చెప్పేవాడు కాదు. కొంతమంది అంటారు మా మతంలో కూడా మంచి సూక్తులు ఉన్నాయి, నీతి విషయాలు ఉన్నాయి. ఆచరించి చూపినోడు ఎవరు? అన్ని మతాల్లో కూడా మంచిని గురించి మాట్లాడారు, మంచి నడవడిని గురించి మాట్లాడారు, నీతి క్రియలను గురించి మాట్లాడారు. కానీ వాటిని అక్షరాలా నెరవేర్చి అనుసరించి చూపించిన ఒకే ఒక్క వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇది నేను కాదు, ప్రపంచం గుర్తించింది. ఇది ప్రపంచం గుర్తించింది సార్, నేను కాదు. ప్రపంచంలో దాదాపు 60% మంది కంటే ఎక్కువ మంది ప్రజలు గుర్తించి ఆయన్ని ఫాలో అవుతున్నారు ఇప్పుడు. దేవుని గొప్పతనం అది. సమస్యతో నువ్వు వస్తే, సమస్యలతో సతమతమవుతూ నువ్వు దేవుని ముందుకు వస్తే వాటిని గురించి మాట్లాడకుండా ఆయన తన బలాన్ని గురించి మాట్లాడతాడు. వాటిని గురించి మాట్లాడు, ఆయన తన బలాన్ని గురించి మాట్లాడతాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఇంత సమస్య ఇంత సమస్య అంటున్నావు, మరి నాకు ఇంత బలం ఉంది, మరి దాని సంగతి ఏంది అంటే అర్థం ఏంటంటే, ఓ మనుష్యుడా వినండి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శోధనలు లేక సమస్యలు లేక ఇబ్బందుల పరిమాణాన్నే నువ్వు చూస్తున్నావు, కానీ వాటి వెనక లేదా వాటి అవతల కనబడుతున్న నా పరిమాణాన్ని నువ్వు చూడట్లా,
నువ్వు చూడట్లా.
ఇప్పుడన్నా అర్థమైందా? లేకపోతే ఇంకోసారి చెప్పేదా మళ్ళీ? నీకు అర్థమైందా? వదిలిపెట్టే రకం కాదు నేను. చేతులు ఎత్తండి, అర్థమైందా అన్నయ్య? ఇంకా అవసరం లేదు, నీకు దండం పెడతా పెందలాడు. Thank you. ఖచ్చితంగా అర్థమైంది, ఒకటికి 2-3 సార్లు చెప్పా. నీ సమస్యల వలయాన్నే నువ్వు చూస్తున్నావు కానీ దాని వెనక అనంతుడైన దేవుణ్ణి చూడట్లా నువ్వు. యోబు పరిస్థితి కూడా అలా అయింది. యోబుకు బాగా తన సమస్యల వలయమే పెద్దదిగా కనపడతా ఉంది. ఎంత పెద్దదిగా కనపడుతుందంటే అందులో దేవుని పర్సనాలిటీ కూడా ఇంత అయిపోయింది. ఈ సమస్యల వలయాన్ని బట్టి దేవుణ్ణి చూస్తే యోబు కళ్ళకి దేవుని పర్సనాలిటీ కూడా ఇంత అయిపోయింది, సమస్యల వలయమే పెద్దది అయిపోయింది. అందుకే ఒక్కసారి దేవుడు వచ్చి కనువిప్పు కలిగించాడు. ఏంటన్నా నా పర్సనాలిటీని తగ్గించేసేవేంటి, నా పరిమాణాన్ని తగ్గించావేంటి? నీవు ఎదుర్కొంటున్న శోధనల పరిమాణం ఎక్కడా, నేనెక్కడా, ఇది నేను అని చూపించాడు అక్కడ. ఉదయ నక్షత్రములు ఏకముగా కూడి పాడినప్పుడు, దేవుని దూతలందరూ ఆనందించి జయధ్వనులు చేసినప్పుడు దాని మూలరాతిని స్థాపించిన వాడెవడు? దేని మూలరాయి? ఇంటి మూలరాయి కాదు, ఈ భూమండలానికే మూలరాతిని వేశాడట. పొడిసిటిలోన జలములను కొలిచిన వాడితడు, పర్వతములను త్రాసులో తూచిన వాడితడు, పుక్కిటిలోన జలములను పర్వతములను త్రాసులో శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, శూన్యములోన జ్యోతులను నిలిపిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు, కొల పాత్రలోన భూమిని కొలిచి పోసిన వాడితడు, జగతి పునాదులు వేయబడక
భూమ్యాకాశము చేయబడక ముందే
ఉన్న దేవుడు ఆది సంభూతుడు, ఉన్న దేవుడు ఆది సంభూతుడు, జగతి పునాదులు
పడక ముందే.
హల్లెలూయా.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, మీరు అనుభవిస్తున్న బాధలు, వాటి పరిమాణం ఏదో మీకు తెలుసు. అబ్బో చాలా పెద్ద సమస్య అని అంటున్నాను. అంటే పరిమాణము అంటే సైజు, అంటే ఎంత పరిమాణం, ఎంత పెద్దది అంటే నువ్వు ఎదుర్కొంటున్న సమస్య ఎదుట దేవుడు ఇంతున్నాడా, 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 ఇంతున్నాడా? యోబుకు నేర్పుతున్నాడు పాఠం. ఏబో సమస్యల వలయం వైపు చూడటం కాదు, వాటి పరిమాణాన్ని అంచనా వేసుకోవటం కాదు, వాటి వెనక అనంతుడనై ఉన్న నేనున్నానని తెలుసుకో, నేనున్నానని తెలుసుకో. నా వైపు చూసి వాటికి వెళ్ళి చూడు నువ్వు. అంటే నేను ఎంతలా ఉన్నానో, ఎంత ఎత్తున్నానో, ఎంత పొడవున్నానో కాదు. అక్కడ దేవుడు చెబుతుంది, నా పర్సనాలిటీ చూసి వాటిని చూడని కాదు. అక్కడ నా జ్ఞానం, నా మేధాశక్తి, నా ఐడియాలజీ, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక నీ సమస్యల గురించి మాట్లాడన్నాడు.